Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Prabhas హీరోగా నటించిన the Raja Saab cinema నిన్న మన ముందుకు వచ్చేసింది. చాలా డివైడ్ టాకు, మిక్స్డ్ రెస్పాన్స్ ప్రేక్షకుల నుంచి అలాగే విమర్శకుల నుంచి ఈ సినిమా అందుకుంటుంది. అయినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఏదైతే అంచనాలు ఉన్నాయో 100 కోట్ల గ్రాస్ని అందుకుంటుంది అనేటువంటి ఆ అంచనా నిజమైంది. నిర్మాత వ్యక్తం చేసినటువంటి టీజీ విశ్వప్రసాద్ ఆయన చెప్పాడు, 100 కోట్ల రూపాయలు మొదటి రోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్పేసి. నిజంగానే సరిగ్గా 100 కోట్ల రూపాయల గ్రాస్ని ప్రపంచవ్యాప్తంగా the Raja Saab సాధించింది అని చెప్పేసి ఇప్పుడు మనకి ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నటువంటి సమాచారం. మారుతి డైరెక్షన్ విపరీతమైనటువంటి ట్రోలింగ్కి గురవుతూ ఉంది. ప్రభాస్ లాంటి ఒక అంటే పాన్ ఇండియా సూపర్ స్టార్ని ఇస్తే అతను తీసే విధానం ఇదేనా ఏంటి, అతను తీసిన కథ ఏంటి, అతను తీసినటువంటి సన్నివేశాలేంటి, ప్రభాస్ని ఎలా చూపించాల్సింది అసలు అని చెప్పేసి అతని మీద విమర్శల జడివాన కురుస్తోంది. సో ఏది ఎట్లా ఉన్నా కానీ సో 100 కోట్ల రూపాయల గ్రాస్ రావటం ఒక విశేషం అనే చెప్పాలి. ఒక్కసారి మనకి శాక్నిల్క్.com అందించినటువంటి ఆ మొదటి రోజు కలెక్షన్ వివరాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. The Raja Saab first day box office collection మనం చూస్తే ఇది యాక్చువల్గా జనవరి 9వ తేదీ సినిమా రిలీజ్ అయింది. ఆ ముందు రోజు రాత్రి ఆంధ్రప్రదేశ్లో ప్రీమియర్ షోస్ పడ్డాయి. ఆ ప్రీమియర్ షోస్ ద్వారా వచ్చినటువంటి కలెక్షన్ 9 కోట్ల 15 లక్షల రూపాయల నెట్ కలెక్షన్. ఇప్పుడు నేను నెట్ చెప్తున్నాను, నెట్ కలెక్షన్, గ్రాస్ కాదు, గ్రాస్ తర్వాత చెప్తాను. తర్వాత సో ఫస్ట్ ఫ్రైడే అంటే జనవరి 9వ తేదీ తెలుగు వర్షన్ నుంచి మొత్తంగా చూసుకుంటే ఆల్ వర్షన్స్ కలిపి భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి కలెక్షన్ 54 కోట్ల 15 లక్షల రూపాయలు. అందులో తెలుగు వర్షన్ వాటా 47 కోట్ల 40 లక్షల రూపాయలు. ఇక హిందీ వర్షన్ వాటా వచ్చి 6 కోట్ల 15 లక్షలు. ఇక తమిళనాడు వాటా వచ్చి 40 లక్షలు. కర్ణాటక వచ్చి 10 లక్షలు. మలయాళం వచ్చి 10 లక్షలు. అంటే కన్నడ వర్షను, మలయాళ వర్షన్ మాత్రం చాలా నామినల్గా ఉన్నాయి. తమిళ వర్షన్ కొంతవరకు అంటే వాటి మీద పోల్చుకుంటే బెటర్ అని చెప్పాలి, 40 లక్షలు వచ్చాయి. బట్ వేరేజ్ హిందీ కలెక్షన్ 6 కోట్ల 15 లక్షల రూపాయలు మాత్రమే వచ్చింది. యాక్చువల్గా హిందీ వర్షన్ చాలా ఎక్కువగా వస్తుందని చెప్పేసి అందరూ కూడా భావించారు. సో కానీ వాస్తవంగా చూసుకుంటే హిందీ వర్షన్ కలెక్షన్ చాలా తక్కువగా నమోదైంది. హిందీ బెల్ట్ ప్రభాస్ యొక్క తన కరిష్మా కానీ తన ఇమేజ్ కానీ చూస్తే ఇది చాలా తక్కువనే చెప్పాలి. సో మొత్తంగా చూసినప్పుడు ప్రీమియర్స్ అలాగే మొదటి రోజు కలెక్షన్ మొత్తం చూసుకుంటే భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి నెట్ కలెక్షన్ 63 కోట్ల 30 లక్షల రూపాయలు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు మనం చూద్దాం గ్రాస్ కలెక్షన్ స్టేట్ వైడ్గా ఎలా వచ్చిందో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. థర్స్డే కర్ణాటకలో 2.5 క్రోర్స్, అంటే అక్కడ కూడా ప్రీమియర్స్ పడ్డాయి కర్ణాటకలో తెలుగు వర్షన్ సంబంధించి 2.5 క్రోర్స్. ఇక ఏపీ తెలంగాణలో వచ్చేటప్పటికి 8 కోట్ల 25 లక్షలు, తమిళనాడు వచ్చేటప్పటికి 23 లక్షలు, కేరళ వచ్చేటప్పటికి కేవలం 1 లక్షే కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాల్లో కూడా 1 లక్ష కనిపిస్తుంది. మొత్తంగా కలుపుకుంటే 11 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్ మొదటి రోజు వచ్చినట్టుగా, ఆల్ వర్షన్స్ కలిపి వచ్చినట్టుగా, సారీ నెట్ అని చెప్పాను, గ్రాస్ కలెక్షన్ 11 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చిందని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాలు చెప్తున్నటువంటి మాట. ఇక శుక్రవారం వచ్చేటప్పటికి కర్ణాటకలో వచ్చింది 5 కోట్ల 58 లక్షలు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ 49 కోట్ల 35 లక్షలు, తమిళనాడులో 1 కోటి 33 లక్షలు, కేరళలో 14 లక్షలు. మిగతా ప్రాంతం అంతా చూసుకుంటే అంటే రెస్ట్ ఆఫ్ ఇండియా అంటే మేజర్గా హిందీ బెల్ట్ చూసుకుంటే 7.5 కోట్లు. వెరసి మొత్తం వచ్చింది 63 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది శుక్రవారం రోజు నిన్న. అంటే మొత్తంగా చూసుకుంటే టోటల్గా ఇక్కడ మన ఫిగర్స్ కనపడుతున్నాయి 8 కోట్ల 8 లక్షలు కర్ణాటక, ఏపీ తెలంగాణ 57 కోట్ల 60 లక్షలు, తమిళనాడు 1 కోటి 56 లక్షలు, కేరళ 15 లక్షలు, మిగతా హిందీ బెల్ట్ చూసుకుంటే 7 కోట్ల 51 లక్షలు. మొత్తం కలిపితే 74 కోట్ల 90 లక్షలు వచ్చింది ఏది గ్రాస్ మొత్తం ఇప్పటి వరకు చూసుకుంటే. ఇది భారతదేశ వ్యాప్తంగా వచ్చినటువంటి కలెక్షన్. మరి ఓవర్సీస్ ఎంత వచ్చింది అంటే ఓవర్సీస్లో 26 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. సో మొత్తంగా చూసుకుంటే టోటల్గా 100 కోట్ల 90 లక్షల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 101 కోటి రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చిందని చెప్పేసి శాక్నిల్క్ తెలియజేస్తున్నటువంటి విషయం. సో ఇది నిజంగా చెప్పాలంటే ఇంతటి నెగటివ్ ట్రోలింగ్లోను నెగటివ్ రెస్పాన్స్లోనూ కూడా ఈ స్థాయి కలెక్షన్ రావటం మాత్రం ఒక భారీ విశేషంగానే చెప్పుకోవాలి. మరి మొదటి రోజు శుక్రవారం రోజు ఆక్యుపెన్సీ రేటు ఎలా ఉంది అది కూడా చూద్దాం. ఇక్కడ చూస్తే మనకి మొత్తంగా ఓవరాల్గా కనిపించినటువంటి ఇది ఎప్పుడు తెలుగు వర్షానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆక్యుపెన్సీ రేటు ఫ్రైడే జనవరి 9 ఓవరాల్గా చూసుకున్నప్పుడు 57.16% ఆక్యుపెన్సీ రేటు మనకి థియేటర్లో కనిపించింది. మార్నింగ్ షోస్ 50.92%. యాక్చువల్గా మార్నింగ్ షోస్ తక్కువగా ఎందుకు ఉందంటే చాలా చోట్ల అంటే ప్రత్యేకించి తెలంగాణలో అర్ధరాత్రి వరకు కూడా బుక్ my షోలో అవి ఓపెన్ కాలేదు. దానివల్ల చాలామంది ఎప్పుడు ఉంటుందో తెలియక పడుకుండిపోయారు. అందువల్లే మార్నింగ్ షోస్ చాలా చోట్ల ఫుల్ కాలేదు అనేటువంటి విషయాన్ని ఇది మనకి స్పష్టం చేస్తూ ఉంది. సగం థియేటర్లు అంటే థియేటర్లో సగం సీట్లు మాత్రమే నిండాయి మార్నింగ్ షోకి. ఈవెన్ ఆఫ్టర్నూన్ కూడా అలాగే కనిపించడం మాత్రం ఇక్కడ గమనార్హం. ఇక ఫస్ట్ షోకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ 7% పెరిగింది. మార్నింగ్ షో మ్యాట్నీతో పోల్చుకుంటే 57.70% నమోదైంది. ఇక నైట్ షో వచ్చేటప్పటికి ఫస్ట్ షో కంటే కూడా ఎక్కువగా కనిపించడం ఇక్కడ గమనార్హం. అంటే అలాంటి రెస్పాన్స్లో కూడా నైట్ షోస్ అంటే సెకండ్ షోస్ పాజిటివ్గా అంతకుముందు ఉన్నటువంటి 3 షోలతో పోల్చుకుంటే పాజిటివ్ కనిపించినాయి. 69.20% నమోదవటం మాత్రం ఇది కూడా ఒక విశేషంగా చెప్పాలి. సో ఇట్లా రాజాసాబు మొదటి రోజుకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ఉందో 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ నిర్మాత విశ్వప్రసాద్ అంచనాల్ని నిజం చేస్తూ ఈ గ్రాస్ని ఈ సినిమా సాధించింది. అయితే రెండవ రోజు అయినటువంటి ఈ రోజు కలెక్షన్లు డ్రాప్ అయ్యాయి అని చెప్పేసి ఆ ట్రెండ్ మనకి తెలియజేస్తోంది. సో ఎలా ఏ రేంజ్లో డ్రాప్ అయ్యాయి ఏంటి అనేది నేను మీకు మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో మొదటి రోజుకు మాత్రం సంతృప్తికరమైనటువంటి కలెక్షన్లే the Raja Saab సాధించాడు. అంటే ప్రభాస్ తన యొక్క ఇమేజ్ ఏంటి, తన యొక్క కరిష్మా ఏంటి అనేది మరోసారి ఈ సినిమాతో, అంటే ఎంత డైరెక్టర్లు ఎట్లా తీసినా ఏం చేసినా సినిమా ఎలా ఉన్నా ప్రభాస్ను చూడటం కోసం జనం తండోపతండాలుగా, అభిమానులు తండోపతండాలుగా వస్తున్నారు అంటానికి ఇదొక నిదర్శనంగా చెప్పుకోవాలి. కానీ అతని కరిష్మాని అందుకొని అతని కరిష్మాకి తగ్గట్లు సినిమాని రూపొందించడం మాత్రం దర్శకుడి బాధ్యత. ఆ బాధ్యతను గనక మారుతి ఇంకా మరింత సమర్థవంతంగా తను నిర్వర్తించి ఉన్నట్లయితే ఈ ఫిగర్స్ ఇంకా ఎక్కువగా వచ్చి ఉండేవి అని చెప్పేసి ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. సో ఎనీహౌ ఇది మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా రాజాసాబ్కి సంబంధించి బాక్సాఫీస్ వద్ద కనిపించినటువంటి ఫలితం. మరి చూద్దాం ఈ రోజు ఓవరాల్గా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.